హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండం. కన్నడిగరిಗೆಲ್ಲರಿಗೂ నమస్కార.
నమస్కారಗಳು.
ఈరోజు నేను చేసే వంట మటన్ లివర్ గ్రేవీ చేస్తుండా. అన్నీ మిక్స్ చేసుకొని చేస్తున్నాం అనమాట. మేము ఇంతే తెచ్చుకుంటాం ఇక్కడ మిక్స్. అన్నీ గుండె, ఈరిగ, కలిజ, మళ్ళా నెరడ, ఉల్వకాయ అన్నీ మిక్స్ చేసి చేసుకుంటాము.
ఉలవకాయ.
అది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. చేద్దామా శుభ్ర ఇంకా?
ఓకే.
శుభ్ర, సన్న ముక్కలుగా కట్ చేస్తావా ఇది?
కట్ చేసి ఇస్తా.
ఈ ఈరిగా అంత తీయకు, సగం దియ్యి, సగం కాల్చి ఇంకొకటి చేస్తా నేను.
ఓకే. చూడండి, ఏట గుండండి, నెరిడ, ఉలవకాయి, ఈరిగండి. ఈ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. చూడు, సైజ్ ఎంత కోయాలన్నా చెప్పు.
సన్నయి కోయి.
చూడు, ఈ సైజ్ సరిపోద్దా? అన్నీ ఒక సైజులో కోసుకోవాలండి ముక్కలు. ఇది ఉలవకాయి. ఒక్కోసారి దీని లోపల కూడా రాళ్ళు ఉంటాయండి. ఇది ఈరిగండి. ఇది కూడా సేమ్ సైజ్ ముక్కలు కోసుకోవాలి. హలో, ఏమండోయ్?
ఏంటి శ్రీవారు?
కోసినారా? నీళ్ళు పోయి.
నీళ్ళు పోసానా?
శుభ్రం కడగాలి.
కడుగు బాగా.
చాలు చాలు చాలు.
చూడండి, ఇవి బాగా కడిగి 2-3 సార్లు నీట్గా కట్ చేసుకున్న తర్వాత తీసుకొచ్చిండు అనమాట. ఇప్పుడు దీంట్లో ఉల్లిగడ్డ వేసుకోవాలి. నేను ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, వేసుకుంటుండా. ఉప్పు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ వేసుకుంటుండా. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటుండా.
కొంచెం ఆయిల్ వేసుకుంటుండా. ఇదన్నీ మంచిగా ఒకసారి కలిదిప్పుకోవాలి. ఇంకా నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు, దీంట్లోనే వాటర్ ఊరుతాయి అన్నమాట. ఆ వాటర్ తోటే ఉడికిపోతుంది మంచిగా. చుక్క కూడా నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా కుక్కర్ మూత పెట్టుకోవాలి. గ్యాస్ ముట్టించుకొని గ్యాస్ పైన పెట్టుకోవాలండి. కుక్కర్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 4 విజిల్లు వస్తే చాలండి, ఉడికిపోతుంది మంచిగా. చూడండి, ఇది ఈరుగా సపరేట్ పక్కకు తీసి పెట్టుకున్నా కొంచెం నేను. ఇది బాగా కాల్చుకొని నిప్పుల పైన కానీ లేదంటే గ్యాస్ పైన కానీ సిమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకొని దాన్ని దంచుకోవాలండి. రోట్లు వేసి కారము, ఉప్పు, తెల్లగడ్డ వేసి దంచుకుంటే చాలా బాగుంటుంది. బాలింతలకు కూడా పెట్టవచ్చు అనమాట. ఇది మంచిగా ఇది సపరేట్ చేస్తున్నాను అనమాట నేను దీన్ని. సుబ్రాప్, కాలుస్తావా నువ్వు?
నేను కాలుస్తా. తెచ్చిన ఈరిగలో సగం కోసి దాంట్లో వేసానండి, సగం తీసి పెట్టింది మా ఆవిడ. దీంతో చట్నీ చేస్తుందంట. అది ఎలా చేస్తుందో తర్వాత చూపిస్తుందండి. నేనైతే గ్రిల్ మీద దీన్ని కాల్చుకుంటున్నా అండి. దీన్ని చిన్న ఇనుప సువ్వతో చెక్కి కాల్చుకోవచ్చు, కట్టెల పొయ్యి మీద అయినా కాల్చుకోవచ్చు అండి. నేను ఈ గ్రిల్ మీద కాల్చుకుంటున్నా అండి ప్రస్తుతానికి.
బాగా కాల్చు, పచ్చిగా అనేది లేకుండా.
కాలుస్తానండి.
చూడండి సుబ్రా, నువ్వు కాలుస్తుండు, నేను ఈ కర్రీలోకి మసాలా దంచుకొని వస్తా.
చెప్పు. సరే, దంచుకోనరా.
4 విజిల్లు వస్తే బంద్ చేయి కుక్కరు.
4 రావాలనా? సరే, కాలుస్తుండాలి.
అది మంచిగా కాల్చు, పచ్చిగా లేకుండా. చూడండి, మసాలాలోకి పచ్చి కొబ్బరి కొంచెం తీసుకున్నా నేను, అల్లము కొంచెం, చెక్క లవంగా, ఒక 4-5 మిరియాలు, తెల్లబాయి తీసుకున్నా, ఒక పెద్ద సైజు తెల్లబాయి, కొంచెం కొత్తిమీర తీసుకున్నా. ఇవన్నీ మంచిగా మెత్తగా దంచుకోవాలి. పచ్చి కొబ్బరి వేస్తే మంచి టేస్ట్ ఉంటుందండి, నేను అందుకే వేస్తుండా. మీకు టైం లేకుంటే మిక్సీ పట్టుకోండి అన్నీ వేసుకొని. ఫస్ట్ టైం మా ఛానల్ను చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మెదిగింది, తీసుకుంటున్నా పక్కకి.
చూడండి, బాగా కాలినాయి ముక్కలు. గ్యాస్ బంద్ చేస్తున్నా ఇంకా.
చూడండి, నేను మెంతికూర తీసుకున్నా ఒక చిన్న కట్ట. అది మంచిగా ఉలుసుకొని కడిగి సన్నగా తరగాలి, తరిగి వేసుకోవాలి కర్రీలో. గ్యాస్ ముట్టించుకొని బాండి పెట్టుకున్నా. 2 గంటలు ఆయిల్ వేసుకున్నా అండి. ఆయిల్ హీట్ అయింది. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తరిగి పెట్టుకున్నా, 2 పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నా, వేసుకుంటుండా. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. 2 రెమ్మలు కరివేపాకు వేసుకుంటుండా. బాగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. చూడండి, ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు తరిగి పెట్టుకున్న మెంతికూర వేసుకుంటుండా. మెంతికూర వేసుకుంటే బాగా ఫ్లేవర్ మంచిగా ఉంటుందండి. నీసు వాసన అనేది ఏమి ఉండదు అనమాట. లివర్ కాబట్టి కొంచెం నీసు వాసన వస్తుంది. మెంతికూర వేసుకున్నామంటే చాలా బాగుంటుంది, ఏమి వాసన లేకుండా మంచి ఫ్లేవర్ వస్తుంది మెంతికూరతోటి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మంచి హెల్దీ ఫుడ్ అండి, ఎవరైనా తినొచ్చు. వారానికి ఒకసారైనా తినండి, ఏమి కాదు. ఇది మంచి బ్లడ్ తక్కువ అయిన వాళ్ళకి కూడా పెడతారనమాట ఈ కర్రీ. బాలింతలు కూడా తినొచ్చు మంచిగా. బాగా పాలు లేని వాళ్ళకు పాలు పడతాయి అన్నమాట ఈరుగా అవి తింటే, నెరడ ఈరుగలు అవన్నీ తింటే. మేము డెలివరీ అయినప్పుడు కూడా మా అమ్మ పెట్టేది మాకు ఇవి చేసి. చూడండి, మెంతికూర బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఈ మసాలాలు వేసుకుంటుండా. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది.
చూడండి, మసాలా కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కారం వేసుకోవాలి. కొంతమంది కారం ఏం వాడుతుండ్రు, మంచి కలర్ వస్తుండే కర్రీస్ అని అడుగుతుండ్రండి. మేము బ్యాడిగి మెణసినకాయ, బ్యాడిగి మిరపకాయలు, మళ్ళీ గుంటూరు మిరపకాయలు కలిపి పట్టిస్తామండి. అందుకే మంచి కలర్ వస్తుంది. కారానికి కారం ఉంటుంది, కలర్కి కలర్ ఉంటుంది అనమాట. ఈ తాలింపులలో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి లైట్గా, అప్పుడే మంచి కలర్ వస్తుంది. చూడండి, ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ చేసుకుంటే మాడిపోయి చేదు వస్తుంది అనమాట కర్రీ. ఇప్పుడు ఫ్రై అయింది కదా, టమాటా వేసుకుంటుండా. సన్నటి మీడియం సైజు 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, వేసుకుంటుండా. ఇప్పుడు ఉప్పు వేసుకుంటుండా. చూసి వేసుకోండి ఉప్పు. ఇంత ఉప్పుతో ఉడకబెట్టేటప్పుడు కూడా వేసుకున్నాం కదా, కొంచెం చూసి వేసుకోవాలి. ఈ సిమ్లో పెట్టి కొంచెం బాగా కలిదిప్పుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలండి టమాటాని. టమాటా మగ్గిందో లేదో మూత తీసి చూసుకుందామండి. మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న ఈ ముక్కల్ని తీసి దాంట్లో వేసుకుందాం. చూడండి, ఏం వాటర్ ఏం వేయలేదు, అయినా అంత వాటర్ వచ్చింది దాంట్లో. బాగా కలిదిప్పుకోవాలి ఈ టమాటా మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా. సిమ్లో పెట్టి మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు అయింది. మూత తీసి చూసుకుందాం ఉడికిందో లేదో అనేది. చూడండి, ఆయిల్ పైకి వస్తుంది. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటుండా. ఉప్పు చూసి తక్కువ అయితే ఇప్పుడే వేసుకోవాలి. కొంచెం తక్కువ అయిందండి, కొంచెం వేసుకుంటున్నా నేను.
బాగా కలిదిప్పుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే చాలండి, రెడీ అయిపోయింది. ఇంకా చూడండి ఎలా కనిపిస్తుందో, కలర్ఫుల్గా బాగా రెడీ అయింది కర్రీ. చూడండి ఇంకా రెడీ అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. మూత పెట్టుకొని ఇవి కాల్చి పెట్టుకున్నాము కదా ఈరిగ పీసులు, ఇవి దంచుకుందామండి. ఇప్పుడు ముందుగా ఈ తెల్లబాయి వేసి దంచుకోవాలండి. తర్వాత కారం వేసుకోవాలి తగినంత. చూసి వేసుకోండి, మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి కారము. ఇప్పుడు ఈ కాల్చి పక్కన పెట్టుకున్నాము కదా, ఈ పీసులన్నీ వేసి దంచుకుంటుండా. దీంట్లో ఏమి చుక్క నూనె కూడా లేకుండా చేసుకోవచ్చండి. చాలా హెల్దీ ఫుడ్ ఇది. బాలింతలకు కూడా పెడితే మంచిది ఇది. ఇప్పుడు ఉప్పు వేసుకుంటుండా. చూడండి ఇంకా రెడీ అయింది. ఇంకా పక్కకు తీసుకుందాం. ఇంతే నెరడ కూడా కాల్చుకొని చేసుకోవచ్చండి. చూడండి బాగా రెడీ అయింది. గుమగుమలాడుతుంది ఇక్కడ, స్మెల్ అద్దరిపోతుంది. ఇంకా తినాలి ఇప్పుడు. వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది, లేదంటే ఒట్టిగా అట్టయినా తినొచ్చు. తీస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుండే నాకు.
మా ఆయన బయటికి పోయిండండి అర్జెంట్ పని పైన. వచ్చిన తర్వాత తింటాడులే, నేను వేసుకొని తింటుండా. వేడి వేడి వైట్ రైస్. చూడండి గ్రేవీ ఎంత బాగుందో, మంచిగా గ్రేవీ ఉంది. రైస్లో కలుపుకొని తినడానికి, చపాతీలోకి కూడా సూపర్ ఉంటుందండి ఇది. ఇట్లా అన్నీ కలగలుపుగా తెచ్చుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకటే తెచ్చుకుంటే తినాలంటే బోర్ అనిపిస్తుంది, అంత తినబుద్ధి కాదు. తర్వాత ఈ లివర్ పచ్చడి వేసుకుంటుండా. ముందుగా ఈ పచ్చడితో తిని చూస్తా అండి టేస్ట్ ఎట్లా ఉందనేది. సూపర్ ఉంది టేస్ట్, చాలా బాగుంది. మేము చిన్నప్పుడు అంతే పొయ్యిలో వేసుకొని కాల్చుకొని తినేటోళ్ళము. ఇట్లా చేసుకున్నా చాలా బాగుంది. సేమ్ ఇలాగనే చేసుకోండి, చాలా టేస్ట్ ఉంది. తర్వాత ఇప్పుడు ఈ కర్రీ దీన్ని చూస్తా. ఇప్పుడు చూడండి ఎంత గ్రేవీ వచ్చిందో, సూపర్ కుదిరినాయండి రెండు, చాలా బాగున్నాయి టేస్ట్. చూడండి ఎట్లా ఉందో కర్రీ. ముద్ద ముద్దకు ముక్క పెట్టుకొని తింటే ఇంక అదిరిపోతుంది. ఇంతే అన్ని కలగలుపులు తెచ్చి చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మెంతి కూర వేసుకొని ఇంతే సేమ్ చేసుకొని మీకు ఎలా కుదిరింది అనేది మాకు కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Thank you, thank you for watching.